డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్, తెలంగాణలో ప్రజెంట్ సీన్ ఇదే. అంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డి జుట్టు పీక్కునేలా చేస్తున్నారు. ఓ ఇష్యూ సాల్వ్ అయ్యే లోపే మరొకటి తెచ్చి నెత్తిన పెడుతున్నారు. ఓవైపు ఎమ్మెల్యేలు రహస్య మీటింగులు అంటున్నారు, మరోవైపు సొంత పార్టీ ఎమ్మెల్సీ ఏకంగా ప్రభుత్వాన్నే సవాల్ చేస్తున్నాడు. ఇంకోవైపు సీనియర్లు కుర్చీ కింద మంట పెడుతున్నారు. మొత్తంగా కుర్చీలో కూర్చోలేరు, అలాగని వదులుకోలేరు. ఇది రేవంత్ పరిస్థితి. తెలంగాణ కాంగ్రెస్లో కల్లోలం అంతకంతకు పెరుగుతోంది. కులగణన పేరుతో ఓ లంపటాన్ని నెత్తిన పెట్టుకున్న సర్కార్ను ఓవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు సీనియర్ నేతలు, ఇంకోవైపు తీన్మార్ మల్లన్న ఆడుకుంటున్నారు. అందరి టార్గెట్ సీఎం రేవంత్ రెడ్డే. మా సీఎం మంచోడంటూనే కాళ్ల కింద గోతులు తవ్వుతున్నారు. కాంగ్రెస్ అంటేనే కొట్లాట, అది దాని డిఎన్ఏ. ఎవరు ఎవరినైనా విమర్శించొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు. అదేంటి అంటే మాది అంతర్గత ప్రజాస్వామ్యం అంటూ కవర్ చేసుకుంటారు. అధికారంలో లేనప్పుడు కుమ్ములాటలే, పవర్లో ఉన్నప్పుడు ఫైటింగులే. ఇప్పుడు తెలంగాణలో అదే జరుగుతోంది. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కూడా పూర్తి కాలేదు, అప్పుడే గాంధీ భవన్ కుమ్ములాటల కేంద్రంగా మారింది. పది మంది ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశం కావటం తెలంగాణ కాంగ్రెస్ను కుదిపేసింది. కొంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారని తెలిసినా అది కామనే అనుకుంటున్నారు. కానీ సీక్రెట్ మీటింగ్, అది కూడా పది మంది అటెండ్ కావటంతో ఆ న్యూస్ సెన్సేషనల్ అయింది. ఓ మంత్రికి వ్యతిరేకంగా ఈ సమావేశం జరిగినట్లు చెప్తున్నా అసలు టార్గెట్ మాత్రం సీఎం రేవంత్ రెడ్డి అనేది ఓపెన్ సీక్రెట్. ఆ తర్వాత అది మామూలు మీటింగే అని కవరింగ్ ఇచ్చుకున్నారు. హాజరైన ఎమ్మెల్యేలు కూడా గుమ్మడికాయ దొంగలెవరంటే భుజాలు తడుముకుంటున్నారు. ప్రస్తుతం టీజీ కాంగ్రెస్లో మరో కాంట్రవర్సీ తీన్మార్ మల్లన్న తానే బీసీలకు ప్రతినిధిని అయినట్లు వ్యవహరిస్తూ సర్కార్కు ఊపిరాడకుండా చేస్తున్నాడు. తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా సభలో ప్రవేశపెట్టిన కులగణన నివేదికను ఆయన వ్యతిరేకించాడు. బీసీల సంఖ్యను తగ్గించారంటూ ఆరోపించాడు. ఏకంగా కులగణన నివేదికను తగలబెట్టాడు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా. ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక, దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ. ఇది ఇది దొంగ లెక్క. ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది. అందుకోసమే ప్రజలారా, ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం.
సర్వేలో నలభై లక్షల మంది బీసీలను తక్కువ చూపారన్నది మల్లన్న ఆరోపణ. పార్టీ లైన్ దాటి అంత బహిరంగంగా మాట్లాడుతున్నా షోకాజ్ నోటీస్ ఇవ్వటం మినహా ఏం చెయ్యలేకపోయారు. ఆ నోటీసును కూడా మల్లన్న లైట్ తీసుకున్నాడు. అసలు కులగణనలో వేలు పెట్టిన వారికి ముందు నోటీస్ ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అంతేకాదు, కులగణన విషయంలో పార్టీ హైకమాండ్ క్లియర్గానే ఉందని, రాష్ట్ర సర్కారే సరిగా లేదంటూ ఫైర్ అయ్యారు. పార్టీని బీసీలకు దూరం చేస్తున్నారని మల్లన్న ఆరోపించారు.
మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంది, అక్కడ ఇక్కడ జరిగింది ఏంది? ఇక్కడే చేయని వాళ్ళు ఇంకెక్కడ చేస్తాం మనం? ఇలా ఇక్కడ ఉన్నటువంటి బీసీలను గుర్తించడానికి మీకు చేతులు వస్తలేవు కదా, మీరు ఒక ఫేక్ సర్వే చేసిరు కదా, ఆ ఫేక్ సర్వే నివేదిక ఇది. మేము అంగీకరిస్తలేము ఎట్టి పరిస్థితుల్లో, దీన్ని తగలబెట్టి పారేస్తా ఉన్నాం.
మల్లన్నపై ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకున్నా బీసీ వ్యతిరేకి అనే ముద్ర పడటం ఖాయం. అలా అని వదిలేస్తే అది మరింత డ్యామేజ్ చేస్తుంది. దీంతో మింగలేక కక్కలేక పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. గురువారం జరిగిన సీఎల్పీ సమావేశం హాట్ హాట్గా సాగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు ఎమ్మెల్యేలను సిద్ధం చేయటానికని చెప్పుకున్నప్పటికీ అసలు కథ మాత్రం అందరికీ తెలిసిందే. ఈ భేటీలో నేతలు పార్టీ గీత దాటడంపై పెద్ద చర్చే జరిగింది. ఎమ్మెల్యేల రహస్య సమావేశానికి లీడర్ అనిరుద్ రెడ్డి ఫైల్స్తో హాజరయ్యారు. తన తప్పేం లేదని చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే నేరుగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేశారు. పద్ధతి మార్చుకోవాలని అందరి ఎదురుగానే చెప్పేశారు. ఏకపక్ష నిర్ణయాలు వద్దన్న రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోతే ఎందుకు కొత్త పథకాలు ప్రారంభిస్తున్నారని నిలదీశారు. చేసినవి చెప్పుకోలేరు, చేయలేనివి నెత్తిన పెట్టుకున్నారంటూ గట్టిగానే ఫైర్ అయ్యారు. రాజగోపాల్ రెడ్డి అలా మాట్లాడుతుంటే మిగిలిన వారెవ్వరూ ఆయన వారించే ప్రయత్నం చేయలేదని తెలుస్తోంది. మరికొందరు నేతలు కూడా సర్కార్ తీరును తప్పుపట్టినట్లు సమాచారం. కొందరు నేతలు మాత్రం తీన్మార్ మల్లన్న తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతా అయ్యాక మాట్లాడిన సీఎం సమస్యలుంటే తనతో నేరుగా మాట్లాడాలని సూచించారు. పార్టీ లైన్ దాటితేనే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఎవరు పడితే వారు అడ్డగోలుగా మాట్లాడొద్దని హెచ్చరించారు రేవంత్. మీటింగ్ అనంతరం పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా అలాంటి కామెంట్లే, అలాంటి వార్నింగే ఇచ్చారు.
ये आपके पास कहाँ से खबर आया मुझे पता नहीं। कोई कोई ए, कोई आदमी या कोई लैंड लैंड ओनर्स कोई कंप्लेन लेके कोई एमएलए पे एमएलए के पास जा सकता है। इस बारे में हम लोग मंत्री और एमएलए के साथ बैठ के बात करेंगे। जो बात आप बोल रहे हैं कि दस एमएलए जाके सीक्रेट मीटिंग किया है, ऐसी कोई मीटिंग हुआ नहीं।
కాంగ్రెస్ హైకమాండ్ రాష్ట్రంలో పరిస్థితులపై కాస్త సీరియస్గానే ఉన్నట్లు తెలుస్తోంది. అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవటానికి సీఎం రేవంత్, ఉత్తమ్, భట్టీలను ఢిల్లీకి పిలిపించింది. టీపీసీసీ కార్యవర్గంపై కసరత్తు అని చెప్తున్నా అసలు కథ మాత్రం ఇదే అని తెలుస్తోంది. కుల గణన చేయాలనేటువంటిది కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయమే అయినా అమలు చేసిన విధానం మాత్రం సరిలేదనేటువంటిది పార్టీ ఇన్నర్ వాయిస్. దీన్ని కదపడం అంటే దారిన పోయే ముళ్లకంపను నెత్తిన పెట్టుకున్నట్లే. ఎవరిని తక్కువ చూపినా ఆ వర్గం వారి నుంచి వ్యతిరేకత తప్పదు. గతంలో కేసీఆర్ సకల జనుల సర్వే చేశారు. నిజానికి ఇప్పటి కాంగ్రెస్ సర్కార్ కంటే అప్పుడు ఇంకా పగడ్బందీగా చేశారనే చెప్పాలి. కానీ ఆ నివేదికను అసెంబ్లీలో మాత్రం పెట్టలేదు. కేసీఆర్కు తెలివితేటలు లేక సభలో పెట్టలేదా? ఆ నివేదికను బయట పెడితే ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. అందుకే తెలివిగా దాన్ని తొక్కిపట్టారు. ఎస్సీ వర్గీకరణతో ఉన్న సమస్య తీరకముందే రేవంత్ రెడ్డి సర్కార్ దూకుడుగా వెళ్లలేనటువంటి తలనొప్పిని తెచ్చిపెట్టుకుంది.
ఇప్పటికే కొందరు సీనియర్లు ప్రభుత్వ తీరుపై గుర్రుగా ఉన్నారు. తమకు ఏమాత్రం ప్రాధాన్యత లేదని మండిపడుతున్నారు. మంత్రి పదవి దక్కలేదని మరికొందరు రగిలిపోతున్నారు. తమ పనులు కావటం లేదని ఇంకొందరు అసంతృప్తితో ఉన్నారు. దీనికి తోడు ప్రజల్లోనూ వ్యతిరేకత కొంత చాప కింద నీరులా కనిపిస్తోంది. రుణమాఫీ చేసినా సరిగా చెప్పుకోలేకపోయారు. ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదు. ఎన్నికల హామీలు చాలా వరకు అమలు కాలేదు. ఈ పరిస్థితుల్లో కాలరెగరేస్తున్నారు ఎమ్మెల్యేలు. మరిప్పుడు ఈ సమస్యలన్నింటినీ రేవంత్ రెడ్డి ఎలా నెగ్గుకొస్తారో చూడాల్సి ఉంది. ఓవైపు హైకమాండ్ను దువ్వుతూనే పరిస్థితులను కంట్రోల్లోకి తేవటం కత్తి మీద సామే.